హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ Jyotsna. Welcome back to our channel JA Women's Collection and vlogs. First time కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజైతే డైలీ వేర్ శారీస్ అయితే చూపిస్తాను, చూసేయండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా బాగున్నాయి శారీసు, క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేయండి. చాలా బాగున్నాయి శారీసు, క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ స్టాక్ తీసుకురావాలి కదా, అందుకనే ఉండే శారీస్ కూడా కొంచెం తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. Very reasonable price. ఎవరికైనా మెత్తగా శారీస్ చాలా తక్కువ రేట్లో కావాలి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ శారీస్ సరిపోతాయండి, చాలా బాగుంటాయి, తీసుకోండి. ఒక్కో మోడల్కి 2 అన్నా 3 అన్నా అలా ఉన్నాయి శారీసు. ఒకసారి చూడండి, మీకు నచ్చినట్లయితే వాట్సాప్ కాల్ కూడా చేయండి, నేనైతే చూపిస్తాను మీకు. ఇప్పుడు చూపించిన దాంట్లో అదొకటి అదొకటి కావాలన్నా ఇచ్చేస్తాను. చాలా తక్కువ రేట్కి అయితే ఇచ్చేస్తున్నానండి, అస్సలు మిస్ చేసుకోకండి. అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you అండి సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ శారీస్ అయితే 600, 650 అమ్మిన శారీస్ అండి, చాలా బాగున్నాయి ఇవి. 2 శారీస్ మాత్రమే ఉన్నాయి ఇందులో అయితే. క్లాత్ అయితే చాలా బాగుంది ఇది. 2 మాత్రమే ఉన్నాయండి ఇందులో, చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇంత ఎందుకు చెప్తున్నాను అంటే ఇంత తక్కువ రేట్కి ఎవరు ఇవ్వరండి, అందుకనే నేను తీసుకునే వాళ్ళకి అర్థం కావాలని అయితే చెప్తున్నాను. ఇంత తక్కువ రేట్కి ఎవరు ఇవ్వరు. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేయండి, నేను రేట్ అనేది చెప్తానండి. శారీ బిజినెస్ అనేది చాలా రకాలుగా ఉంటుందండి. ఒకసారి లాభం వస్తుంది, ఒకసారి నష్టపోతాము, ఒకసారి మధ్య రకంగా కూడా ఉంటాము. అందుకనే ఇప్పుడైతే తక్కువ రేట్లో ఇవ్వడం వల్ల ఎక్కువ రేట్లు పెట్టలేని వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇలాంటి వీడియోస్, ఇలాంటి శారీసు. అలాంటి ఎక్కువ రేట్ పెట్టి కొనాలంటే ఆన్లైన్లో కొనలేరు. కొన్నా కానీ వస్తుందో రాదో, క్లాత్ ఎలా వస్తుందో అని భయపడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఇలా ఉన్న శారీస్ ఒకసారి చూడండి, తక్కువ రేట్లో మా దగ్గర బాగున్నాయంటే మళ్ళీ అయితే ఎక్కువ రేట్ అయినా పెట్టి తీసుకోవచ్చు. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి శారీస్ అయితే బుక్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ శారీస్ అయితే ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి అసలు.
చాలా కలంకారీ మోడల్ వచ్చింది, లైన్స్ వచ్చాయి, చాలా బాగుంటుంది క్లాత్ కూడా. చాలా తక్కువ రేట్లు అయితే ఇచ్చేస్తున్నానండి, అస్సలు మిస్ చేసుకోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే మన ఛానల్లో ఫస్ట్ శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి నేనైతే 2 శారీస్ గివ్ అవేగా ఇస్తానని కూడా చెప్పాను ఇంతకుముందు, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ శారీస్ అయితే మీకు వీడియోస్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thank you అండి. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు కూడా thank you.